ఇంతవరకు ఎమ్మెల్యేని అరెస్ట్ చేయకపోవడం, రక్త పిశాచి తాగుబోతు ఎమ్మెల్యే రూరల్ శ్రీధర్ వెంటనే, రక్త పిశాచి తాగుబోతు ఎమ్మెల్యేని వెంటనే.
నశించాలి వైసీపీ గూండాయిజం, నశించాలి, నశించాలి వైసీపీ గూండాయిజం, నశించాలి, నశించాలి వైసీపీ గూండాయిజం, నశించాలి, నశించాలి వైసీపీ రౌడీయిజం, నశించాలి, నశించాలి వైసీపీ రౌడీయిజం. శ్రీధర్ రెడ్డి దౌర్జన్యం.
2.5 గంట సమయంలో మా టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు తిరుమల నాయుడు పైన కిరాతకంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అనుచరులు దాడి చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరు చరిత్రలో ఇటువంటి రాజకీయాలు చూడలేదు. ఈ నెల్లూరులో ఎలక్షన్ అప్పుడు మనం ప్రత్యర్థులుగా చూసిన ఎలక్షన్ అయినా మరుక్షణం ఎవరిని కానీ దాడులు చేయడం ఇటువంటి చరిత్రలో జరగలేదు. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గతంలో చూసాం మేము, చాలా మంది కానీ చెప్పారు ఈ ఎమ్మెల్యే వస్తే రౌడిజం పెరిగిపోద్ది, గూండాజం పెరిగిపోద్ది అని ఈరోజు చేసి చూపిస్తా ఉన్నాడు ఈ ఎమ్మెల్యే. ఈరోజు 70 సంవత్సరాల తర్వాత ఒక మైనార్టీకి తెలుగుదేశం ప్రభుత్వం టికెట్ ఇస్తే మాకు ఎవరైతే సానుభూతిదారులు ఎవరైతే మాకు సపోర్ట్ చేశారో ఎలక్షను వాళ్ళకి రాత్రనగా పగలనగా ఫోన్లు చేసి వాళ్ళకి దాడులు చేస్తామని భయపడడం. అదేవిధంగా ఈ అబ్బాయి తిరుమల నాయుడు చాలా పట్టుదలగా ఈరోజు రూరల్ నియోజకవర్గ ఎలక్షన్లు అన్నీ కానీ దగ్గరుండి చేయడం, అతని భార్య ఎమ్మెల్యే భార్య కానీ 2-3 సార్లు ఫోన్ చేసి హెచ్చరించడం జరిగింది వాళ్ళ భార్యకి. అదేవిధంగా ఈరోజు రూరల్ ఎమ్మెల్యే ఒకటే చెప్పాడు, సాయిబు వస్తాడా నీకు, మీ ఇంటికి నీ ముండెం మేము పార్సల్ పంపిస్తాం గిఫ్ట్గా, నీ కాలు పార్సల్ పంపిస్తాం గిఫ్ట్గా అని ఈరోజు చెప్తున్నాడు. ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాం, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నీకు ఒకటే చెప్తున్నాం, నీకు ధైర్యం ఉంటే మా పైన రా. ఎవరైతే మాకైతే సహాయం చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీలో పనిచేశారో వాళ్ళ పైన పోతే మర్యాద ఉండదు. ఈరోజు నువ్వు చూసింది ఒకటే, ఈరోజు చిన్న పిల్లల పైన కాదు నువ్వు కొట్టాల్సింది. ఈరోజు ధైర్యం ఉంటే మా ఇంటికి రా, మా కొట్టు, మా ప్రాణాలు తీయక అవసరమైతే. ఈరోజు నీ యొక్క ఇటువంటి అన్ని అరాచకాలు చలామణులు కావు. ఈరోజు ప్రతి ఒక్కడి ఇక్కడ ఒక సైనికుడిగా ఉన్నాడు. మేము ఒక్కసారిగానే అనుకుంటే మేము ఈరోజు ఒక లా అండ్ ఆర్డర్కి దానిలో కండిషన్లో ఉన్నాం. ఈరోజు ఎక్కడ కానీ అరాచకాలు సృష్టించదలుచుకోలేదు. ఈరోజు నీ కోసం నీ అమాయక కార్యకర్తల్ని బలి చేయొద్దని కానీ తెలియజేస్తా ఉన్నా.
బతిమలాడుకోవచ్చు, అది వేరు. కానీ ఎన్నికలు అయిన తర్వాత ఎవరైతే ఇతర పార్టీల్లో యాక్టివ్గా పనిచేశారో వారి మీద దాడులు చేయడం, బెదిరించడం, మీ ఆస్తులు ఏ విధంగా మిగులుతాయని చెప్పి బెదిరించడం, మీ వ్యాపారాలు ఏ విధంగా నడుపుకుంటారని బెదిరించడం, ఇంట్లో ఆడవాళ్లకు ఫోన్లు చేసి మీ భర్త ఏమవుతాడో చూడండి అని బెదిరించడం, ఇదొక దుస్సాంప్రదాయం. నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లాలో ఏనాడు కూడా ఈ కల్చర్ లేదు. ఈనాడు నిన్నటి రోజున తిరుమల నాయుడు గారిపై జరిగినటువంటి దాడి, అది ఒక కార్యకర్తపై జరిగినటువంటి దాడి కాదు. ఈ నెల్లూరు నగరంలో ఏనాడు లేనటువంటి విధంగా ఇటువంటి దాడులు చేయడం దురదృష్టకరం. YSR Congress party MLA Kotamreddy Sridhar Reddy ఈ బెదిరింపులతో, రౌడీ రాజకీయంతో తెలుగుదేశం పార్టీని బెదిరింపులకు పాల్పడడం మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాం. నువ్వు ఎన్నికల్లో ఎవరినైనా నాకు పనిచేయమని అడగొచ్చు, ఎంతమందినైనా పార్టీలు మార్చుకోవచ్చు, ఎవరు నీకు అభిమానిస్తే వాళ్ళందరినీ చేర్చుకోవచ్చు. కానీ పక్క పార్టీల్లో నేతల్ని ఈ విధంగా ఎవరు యాక్టివ్గా పనిచేస్తారో వాడి మీద దాడులు చేస్తామని చెప్పి రౌడీలను ప్రోత్సహించి దాడులు చేయించడం మంచి పద్ధతి కాదు. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరిస్తున్నాం.
చేస్తా ఉన్నాము. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ మంచి స్పందన ఉందని చెప్పి ఈ పార్టీలో మంచి సీట్లు రాబోతున్నాయి అనే విషయాన్ని వైకాపా పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి పసిగట్టి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఉండి మా వాళ్ళ మీద దాడులు చేసి భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మన కల్చర్ కాదు. నెల్లూరు జిల్లాలో ఎప్పుడు ఇటువంటి జరగలేదు. చాలా ప్రశాంతమైన జిల్లా. అటువంటి జిల్లాలో ఇది కొత్తగా ఈ విధంగా దాడులు చేసి భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్ ఇప్పుడు పోలీస్ చాలా యాక్టివ్గా ఉండాలి ఈ టైంలో. సర్వేపల్లిలో కూడా ఎలక్షన్ టైంలో ఎన్నో దాడులు జరిగినాయి, దాని తర్వాత కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా ఇప్పుడు కానీ పోలీస్ కానీ సీరియస్ యాక్షన్ తీసుకొని ఉంటే ఇటువంటి చర్యలు జరుగుండేవి కాదు. నెల్లూరులో కూడా ఇది మూడో ఇన్సిడెంట్. ఇద్దరి మీద ఆల్రెడీ దాడులు జరిగినాయి. 10 రోజులుగా వాళ్ళకి థ్రెటనింగ్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చాలా సీరియస్గా పరిగణించాలి. పోలీస్ చాలా గట్టిగా ఉండి యాక్షన్ తీసుకొని ఇవన్నిటిని కంట్రోల్ చేయకపోతే మరిన్ని దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మేము మా పార్టీ, మా కార్యకర్తల్ని, మా యూత్ని ఎలా కాపాడుకోవాలో మాకు మా పార్టీకి బాగా తెలుసు. వాళ్ళ వాళ్ళ పనులన్నీ వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పేలా మేము కూడా గట్టిగా ఉంటాము. మేమందరం రెడీగా ఉంటాము. ఎప్పటికీ వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ మీద మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా చర్యలు తీసుకుంటాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.